యూపీఏగా ఇప్పుడు ఇండియా కూటమి ఒకవేళ వస్తే కనుక, అధికారంలోకి వస్తే కనుక స్పెషల్ స్టేటస్ అన్ని రాష్ట్రాలతో సంబంధపడిన అంశం, అది ఎట్లా ఇవ్వగలుగుతారు మీరు స్పెషల్?
మన రాష్ట్రంలో మొన్న కూడా రచ్చబండలో ఒక ఆయన అన్నాడు, telangana లో గ్రీనరీ బెల్ట్కు ఆటోమొబైల్ వాళ్ళకి 2500 వేస్తున్నారు, మనకి 25,000 వేస్తున్నారట. అవునా? ఆ రాష్ట్రం ఎలా వేస్తే ఈ రాష్ట్రం ఎలా వేస్తుందని ఎవరైనా అడిగారా? అడగలేదు కదా. రెండోది, ఇప్పుడు ఇండియా కూటమి వచ్చింది, అన్ని పార్టీలను మనం అడుగుతున్నది ఏంటండి? మీ కంచంలో అన్నం అడుగుతున్నామా? లేదు కదా. మన కట్టే జిఎస్టీ కానీ మన కట్టే ట్యాక్స్లో కొంత ఎగ్జామ్షన్ అడుగుతాం ఒకటి. రెండోది, దేని నిమిత్తం మనం అడుగుతాం? పోలవరం ప్రాజెక్టుకో ఉద్యోగ ఉపాధికి కావాల్సిన నిధులు, అది పబ్లిక్ సెక్టార్లోని గవర్నమెంట్ సెక్టార్లోకి ఉపయోగపడే నిధుల కింద అడుగుతాం. అప్పుడు అది అందరినీ కన్విన్స్ అవుతుందా లేదండి? ఈరోజు మెట్రో రైలు లేదు కదా, మెట్రో రైలుకి ల్యాండ్ ఇవ్వలేదని అని. అసలు మెట్రో రైలు వేయడానికి ఒక మినిమం పారామీటర్ ఉంటుంది. ఏంటి? ఉద్యోగ ఉపాధి ఉందా చెప్పండి. ఇప్పుడు నేను ఇక్కడ వేస్తాం సార్, ఓ 10 బస్సులు వేసేద్దాం, లోకల్ మెట్రో వదిలేసాను. అసలు ఎక్కేవాళ్ళు ఎవరు చెప్పండి? మనకి ఏమన్నా ఇక్కడ ఏమైనా ఉద్యోగ ఉపాధి ఉందా? తట్టా బొట్ట తీసుకుని వెళ్ళే రోజువారీ కూలీలు, అవునా అండి? ఇక్కడ ఏమైనా పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయా? కొంతమూరు కోలమూరు వెళ్ళిపోవడానికో, లేకపోతే కొవ్వూరు దాటి ధవళేశ్వరం నిడదవోలు వెళ్ళడానికి ఇక్కడ ఏమైనా ఇండస్ట్రీలు ఉన్నాయా? లేదు. మనకు ఉన్నది ఒకటే ఒకటి పేపర్ మిల్ ఒకటే ఉంది, అంతకుమించి ఏమైనా ఉన్నాయండి? సో మెట్రో రైలు వేయాలన్నా ఉద్యోగం ఉండి ఉపాధి ఉండి రోజు కనీసం ఇంతమంది ప్రయాణం చేస్తానంటేనే వేస్తారు. ఎవరు అన్నారంటండి మెట్రో రైలు కూడా ల్యాండ్ లేదు. బాబు ముందు ఉద్యోగం పెట్టండి, మెట్రో రైలు అదే ఆటోమేటిక్గా వస్తుంది, ల్యాండ్ ఆటోమేటిక్గా ఇవ్వచ్చు. ఉద్యోగ ఉపాధి లేకుండా రైల్వే మెట్రో వేసుకుని ఏం చేయకపోతున్నారు మీరు? ఉన్న పోలవరం ప్రాజెక్ట్ కట్టండి బాబు, కనీసం వ్యవసాయం అయినా బాగుంటుంది, వ్యవసాయదారులు బాగున్నా కూడా ఆటోమేటిక్గా ఎకనామిక్ బాగుంటుంది అని అన్నాను. సో ఏంటంటారా, మీరు అన్నట్టుగా ఇండియా కూటమి వస్తే కన్విన్స్ చేయడానికి కావాల్సిన ఇది ఉంది, వచ్చిన ఈ రాష్ట్రం వెనకబడి ఉంది అంటే దీనికి నిధులు కేటాయించాలని అంటే ఎవరైనా ఒప్పుకుంటారండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడ ఉన్నది bjp గవర్నమెంట్, వెళ్ళి అడుగు తెచ్చుకోవట్లా? అడగవలసిన బాధ్యత మనోడికి ఉండాలి కదా. నేను మోకరించేసేసి కాళ్ళు కొడుతాను అంటున్నారు కానీ, లేకపోతే మెడలు వంచి మేము తెస్తామని ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్తున్నారు కానీ, ఎవరు వాళ్ళు స్వలాభానికి చూస్తారు.
మేడం, ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్కి వద్దాం. రీసెంట్గా మళ్ళీ తెలుగుదేశంతో పొత్తుకి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నట్లు మొన్న అమిత్ షా, చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నారు.
అవునా?
తర్వాత పవన్ కళ్యాణ్ గారు ముందే రెండు పార్టీలతో జాగ్రత్తగా ఉన్నారనుకోండి. ఈ మూడు పార్టీలు మళ్ళీ 2014 సినారియోలో కలిసి వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెరీ నెక్స్ట్ డే ప్రధానమంత్రిని కలిశారు. అసలు రాష్ట్రంలో బీజేపీకి ప్రతిపక్షం అంటూ ఏమైనా కనిపిస్తుందా మీకు? ఈ పరిస్థితుల్లో మీరు ప్రజలకి ఎలాంటి సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
ఇక్కడైతే క్లియర్ అండి, Congress was BJP.
ఏ కొళాయిలో నీళ్లు పోసినా మెయిన్ దాంట్లో నుంచే వస్తుంది అన్నట్టుగా tdp కి వేసినా బీజేపీకే, పవన్ కళ్యాణ్కి వేసినా బీజేపీకే, జగన్ పార్టీకి వేసినా బీజేపీకే. అవునా అండి? ఇప్పుడు బరిలోకి దిగేది congress వర్సెస్ bjp, అది దృష్టిలో పెట్టుకుంటే సరిపోతుంది. బాబు వచ్చి ఆలేది ఏమి ఉండదు, ఏ లేదంతా bjp. జగన్ వచ్చి చేసేది ఏమీ లేదు, అక్కడికి వెళ్ళిపోయి కాలు కడుక్కుంటూ నీళ్లు చల్లుకుంటూ రావాలి బీజేపీయే. కాబట్టి ప్రజలైతే తెలుసుకోవాల్సింది ఏంటి అంటారా, జగన్ ఓడించాలన్నది ఎంత వాస్తవం అంటున్నారో, బీజేపీని ఓడిస్తే జగన్ ఓడించినట్టే, బీజేపీని ఓడిస్తే tdp పోయినట్టే, బీజేపీని ఓడిస్తే ఇదే ఇస్తున్నట్టే. కానీ మీరు bjp వేరు tdp వేరు అన్నది మాత్రం కాదు. వీళ్ళు ముగ్గురు వాళ్ళు ఒకటే, నాలుగు పార్టీ ఒకటే. మా వాళ్ళు స్లోగన్ కూడా చెప్పారు కదా, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. సో bjp పార్టీకే ఈ మూడు ఏబీసీ పార్టీలు. కాబట్టి ప్రజలకు మేము అదే ఇప్పుడున్న మేనిఫెస్టోలో కూడా మేము అన్ని వర్గాలకి సమకాలించుకుంటూ ఏవైతే bjp కింద పనిచేస్తున్నారో వీళ్ళని ఎండగట్టే విధంగా కూడా మా యొక్క ఎలక్షన్ క్యాంపెయినింగ్ అనేది ఉంటుంది. రాబోయే రోజుల్లో మీరు చూస్తారు.
భాగ్యలక్ష్మి గారు, రీసెంట్గా చూస్తే మీ కర్ణాటక ఎన్నికల్లో కావచ్చు, telangana ఎన్నికల్లో congress మేనిఫెస్టో ప్రజల్లోకి బాగా వెళ్ళింది, పని జరిగింది కూడా, అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు సేమ్ మేనిఫెస్టోతో వస్తారా, ఇంకా ఏపీకి కొత్త హంగులైనా ఆ మేనిఫెస్టోలో దిద్దే అవకాశం ఉందా?
తప్పకుండా అండి. ఇప్పుడు కావాల్సింది అభివృద్ధే. అభివృద్ధే. సిద్ధమా? యుద్ధానికి సిద్ధం, అభివృద్ధికి మేము సిద్ధం. అవునా అండి? అంతే తప్ప మళ్ళీ సేమ్ అదే పాత స్లోగన్ లాగా special status category of Polavaram project, these are the main things. దాని కిందే సబ్ కేటగరైజ్ అవుతుంది ఉద్యోగం, ఉపాధి కానీ మనకి కావాల్సింది. మీరు ఇక్కడ చూసుకోండి, మనకి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కూడా అప్పటికి ఇప్పటికి కూడా జియోగ్రఫికల్ కూడా చాలా చేంజ్ వచ్చింది. సిటీ బాగా డెవలప్ అయింది, మైగ్రేషన్ ఆఫ్ పాపులేషన్ ఎక్కువయ్యారు, కానీ ఉద్యోగం ఉపాధి ఏ రోజుకి ఆ రోజు తగ్గిపోతానుంది. పూర్తిగా విభజన తర్వాత పూర్తిగా తగ్గిపోయింది. రెండు. మూడోది, కాలేజీలు వచ్చినాయి, మెడికల్ సర్వీసెస్ బాగున్నాయి, ఎడ్యుకేషన్ సెక్టర్ బాగుంది, మెడికల్ సెక్టర్ బాగుంది. అదే రకంగా మనకి ట్రాన్స్పోర్టేషను ఉంది, మనకి ఎయిర్వేస్ ఉంది, రోడ్వేస్ ఉంది, దాని తర్వాత మనకి సీ కూడా ఉందండి. అన్నీ ఉండి కూడా కేవలం మనకి ఇక్కడ ఏ రకమైన ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేయకపోవటమే మనకున్న బ్యాడ్ పాయింట్. దీన్ని మన కేంద్రంలోకి తీసుకెళ్ళి మనకు అధికారంలో వస్తే తీసుకున్నాం. నేను ఇప్పుడు ఎంపీగా పెట్టింది కూడా ఎందుకనంటారా, డెఫినెట్గా ఈ సెక్టార్ని, ఈ ఈస్ట్ వెస్ట్ని అయితే మాత్రం సర్వీస్ సెక్టార్గా IT hub ఒకటి, రెండోది ఏంటంటే ఇండస్ట్రీ సెక్టార్ కింద. ఎందుకంటే మనకు అత్యధిక కింద ముడి సరుకు దొరికే ప్రదేశమే రాష్ట్రంలోనే, మిగతా వాళ్ళకి లెక్కేసుకుంటే ఇదేనండి. రెండోది అందిన మేరకే అన్నీ ఉన్నాయి. ఇక్కడి నుంచి మనకి వైజాగ్ పోర్టు దగ్గర, కాకినాడ పోర్టు దగ్గరే మనకి. రెండో రకంగా మనకి విజయవాడ కూడా ఎయిర్వేస్ మీద hyderabad క్యాపిటల్ సిటీ కూడా మన వాళ్ళకి telangana స్టేట్ కూడా దగ్గర. సో ఇండస్ట్రీ డెవలప్మెంట్ కానీ సర్వీస్ సెక్టర్ ఇక్కడ పెరిగితే మాత్రం చెప్తున్నాం కదండి, ఈస్ట్ వెస్ట్ మనం కలుపుకునే మన వ్యవహారం నడిస్తే మాత్రం 100% Andhra Pradesh will become a telangana తో పోటీపడి మనం వాళ్ళకన్నా మంచి రెవెన్యూ జనరేట్ చేయగల స్థాయికి ఎదగగలం. ప్రస్తుతం రెవెన్యూ జనరేట్ కాకుండా అప్పు తెచ్చుకుని ఆదాయం లేకుండా వ్యవహారం నడిపిస్తే ప్రభుత్వాలే రెండుసార్లు వచ్చింది. ఈసారైనా ప్రజలు ఆలోచించి ఎవరైతే మనకి ఆదాయం పెంచి రాష్ట్రాన్ని అభివృద్ధి పందాలు నడిపిస్తారో ఆ పార్టీకి ఓటేస్తే మంచిది. దాని తర్వాత వాళ్ళ ఇష్టం.
రాజమండ్రి అన్నది ఒక హిస్టారికల్ ప్లేస్, సాంస్కృతిక పరంగా కానీ గతంలో మనం చూసుకుంటే ఎడ్యుకేషనల్ హబ్ అంటే మద్రాసు నుంచి అటు వైజాగ్ వరకు ఆంధ్ర యూనివర్సిటీకి ముందే డెవలప్ అయిన ఎడ్యుకేషన్గా డెవలప్ అయిన యూనివర్సిటీ ఆంధ్ర యూనివర్సిటీ పెట్టకముందే మరి రాజమండ్రి ఎడ్యుకేషనల్గా ఎక్కడ ఎవరు చదువుకోవడానికి వచ్చినా రాజమండ్రి వచ్చేవారు, చెన్నై వెళ్ళలేకపోతే.
విజయవాడ కన్నా ఎక్కువ డెవలప్ అయినది రాజమండ్రి. అవునండి,
ఆ స్థాయిలో గోదావరి జిల్లాలు డెవలప్ కాలేదు. కాటన్ గారి దయ వల్ల కొంత సుభిక్షంగా ఉన్నప్పటికీ ఈ ప్రాంతంలో మీరు అన్నట్టు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. అంటే మీరు పార్లమెంట్ సభ్యులుగా అభ్యర్థిత్వం ఆశిస్తున్నారు, రేపు టికెట్ వస్తే కనుక ప్రజలకు చెప్పేది ఏంటంటే ఏ విధమైన ఆలోచనలు మీకున్నాయి? రెండు జిల్లాల పరిధిలో తీసుకుంటే కనుక అనేక మంది ఇప్పటిదాకా రాయలసీమ ముఖ్యమంత్రులు అయ్యారు, ఆ ప్రాంతం డెవలప్ అవ్వలేదు. ఇటు గోదావరి జిల్లాలో ఎంతో గ్రోత్కి వెళ్ళాల్సింది, దేశంలోనే ఒక నెంబర్ 1 పరిస్థితిలో ఉండాల్సింది, ఇలా ఉండిపోయాయి.
అవునండి.
మీ ఆలోచనలు ఏంటి మేడం గారు?
ఇప్పటివరకు మన స్వాతంత్రం తర్వాత ఎన్నిసార్లు అయినా మన అధికార పార్టీలోకి వచ్చిన కాంగ్రెస్ని ఎప్పుడూ కూడా congress అధికారంలో ఉందంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇచ్చిన ముఖ్య భూమిక పాత్ర ద్వారానే వచ్చారు. ఆ ముఖ్య భూమి పాత్రలో కూడా ఈస్ట్ వెస్ట్ గోదావరి ప్రథమం. ఇక్కడ ఏదైతే చప్పుడు వినపడుతుందో, ఏ పార్టీకి అయితే ఘంటాపదం ఇక్కడ మోగిస్తారో స్టేట్లోనూ అదే పట్టం కడతారు, సెంట్రల్లోనూ. ఇది ఓటు వరకే ఉపయోగించుకున్నారు తప్ప దీని మీద కొంతవరకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడైనా కొంతమేరకైనా అభివృద్ధి పందాలకు అయితే కొంచెం అడుగులు వేయటం జరిగింది. కానీ ఇక్కడ ఉండే రిప్రజెంటేటివ్ దాని రెస్పాన్సిబిలిటీ అండి. దీనికి ఎవరు కూడా మనం డైరెక్ట్గా పార్టీనో ఎవరిని అనకూడదు. మన ఇక్కడ ఎంపీ ఓటు వేస్తున్నామని అంటే నేను అది ఈసారి don't give the vote for the, don't give seat for any outsiders. స్వస్థలకి ఇవ్వండి. ఇక్కడ ఎవరెవరు ఉన్నారో లోకల్ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి తెలిసి ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి, వ్యవహారం ఏంటో, ఇక్కడ ఉన్న ఇంటరాక్షన్ అవుతుంది. ఇంతకుముందు అలా కాదండి, ఎవరో వచ్చి ఉండేవారండి, మళ్ళీ ఆయన అపాయింట్మెంట్ దొరికేది కాదు, ఏం ఉండదు. వాళ్ళు వెళ్ళిపోయి లోక్సభలో కూర్చోవడం, ఇందులో ఉండడమే తప్ప రాజమండ్రి మీద గురించి కానీ ఏ రకంగా చేసిన దాఖలా అయితే లేదు. మిగతా ఇది వదిలేసేయండి. రెండోది, ఉమ్మడిగా ఉన్నప్పుడే పట్టించుకోలేదు. ఇప్పుడు ఇంకా డీసెంట్రలైజ్డ్ మేనేజ్మెంట్ అని చెప్పి ఇప్పుడు అన్నీ మనం విభజన చేసాం కాబట్టి పరిధి కూడా తక్కువ ఉంది. కాబట్టి మనకేం కావాలి, మన దగ్గర కావాల్సినంత డేటా ఉంది కాబట్టి డెఫినెట్గా ఎవరైనా సరే ఈ ఓటు వేసిన వాళ్ళు అక్కడ ఉన్న లోకల్ నాయకులనే పట్టుకోండి.
ఈ లోకల్ నాయకులు అడిగినప్పుడు మీకు ఓటేసాం, మాకు ఇదేం చేశారు? ఇంత సిటీ డెవలప్ అయింది సార్, ఎడ్యుకేషన్ హబ్ ఉంది, ఇది ఉంది, కానీ ఇప్పటికీ మనకు కావాల్సిన మినిమం రోడ్ ట్రాన్స్పోర్టేషన్ కానీ మన వాళ్ళకి. రెండోది ఏంటి అంటారా, నిత్యావసరమైన మనకు కావాల్సిన వాటర్ సప్లై అయితే ఏంటి, డ్రైనేజ్ సిస్టమ్ అయితే ఏంటి, ఇవి కూడా మనోళ్ళు సరిగా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవి అన్నీ చక్కబెట్టుకుంటూ మేజర్ పార్ట్ అయితే మాత్రం నాకున్న అవగాహనలో చెప్తున్నాను, మనకున్న వనరులతో 100% service sector and industry sector ఈ రెండు కూడా మనం ప్యారలల్గా తీసుకొచ్చుకోగలిగితే డెఫినెట్గా. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ ఒక ఎంఎన్సీ కంపెనీ నుంచి కానీ ఏ ఒక ఇంటర్నేషనల్ కంపెనీ నుంచి కూడా రాలేదు. ఇక్కడ ఏం అక్కర్లేదు సార్, ఇండియాలో ఉన్న సోలార్ కానీ విండ్ మిల్లు పెట్టుకున్నా కూడా బోల్డ్ అంత పవర్ మనం జనరేట్ చేయగలం. ఆల్రెడీ ఏసీ సక్సెస్ అయ్యినాయి కూడా. దీనికి పెద్ద పెద్దది ఏం అక్కర్లేదు. విండ్ ప్రాజెక్ట్కి ఇచ్చినా కూడా ఇలాంటి ఆటలు కూడా. కానీ దౌర్భాగ్యం ఏంటంటే గత ప్రభుత్వం చేయడానికి టైం లేదు, ఈ ప్రభుత్వానికి టైం ఉన్నా వాళ్ళ కేసులకు సరిపోతున్నాయి తప్ప అభివృద్ధి మీద వెయ్యట్లే. సో మరొక మారు రాజమండ్రి వాసులకు నా విజ్ఞప్తి, ఎవరికైతే ఓటు వేస్తున్నారో వాళ్ళే మీకు పూజీ అభివృద్ధికి. మనం ఎవరిని అడగక్కర్లా, ఓటు వేసి మనం నిలబెట్టిన ఎమ్మెల్యేని ఎంపీని అడగండి, ఖచ్చితంగా అభివృద్ధి అనేది జరిపిస్తుంది. నాకంటూ అవకాశం వస్తే మాత్రం ఫస్ట్ నేను చూపించేది ఇండస్ట్రియల్, సెకండ్ రెండు రెండు కలర్ సర్వీస్ సెక్టార్. డెఫినెట్గా IT హబ్కి ఒకటి, ఇండస్ట్రియల్ మాత్రం 100%. ఎందుకంటే దీని మీద నా దగ్గర ఒక బ్లూ ప్రింట్ నేను ఆల్రెడీ, ఇప్పుడు కాదు, ఆల్రెడీ నేను 5-10 years బ్యాకే. ఎందుకంటే సోలార్ అని విండ్ ప్రాజెక్ట్ గురించి అన్నప్పుడు నాకు ఒక జీబీఆర్ అనేది చాలా పెద్ద సోలార్ ఇండస్ట్రీ కంపెనీ. వాళ్ళు చూసి నన్ను నవ్వారు, లక్ష్మి నువ్వేం మాట్లాడుతున్నావు? Sir why not, it is నా క్యాలిక్యులేషన్. సరే పోతే పోతే నేను డబ్బులు పెడతాను, నా విన్నపం మీద మీ దగ్గర ఉన్నది ఒక కన్సల్టెంట్ కంపెనీ పిలిచి ఒక్కసారి మీరు ఒకసారి సర్వే చేయండి, స్టడీ చేయండి అన్న. సో పిలిపించి ఒకసారి పారాషూట్ దానికి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది వేసి చూశారండి. చూసినప్పుడు వాళ్ళు అన్ని ఈక్వేషన్స్ వచ్చినాయి. ఎస్ లక్ష్మి ఇక్కడ విండ్ మిల్ పనికి వస్తుందని మేము అనుకున్న 5 years 6 yearsకే విండ్ మిల్ని ఇక్కడ చూసాం. So wind mill, solar,
Gujarat కూడా చాలా బాగా డెవలప్ అయింది ఈ విషయంలో.
సో ఏంటి ఒక్కొక్కటి వచ్చింది అనుకోండి ఆటోమేటిక్గా you can. అవునా అండి? ఇంతకుముందు నేను 10 years back అడిగినప్పుడు ఏమన్నారంటే మనకు పవర్ లేదండి అందుకే ఇండస్ట్రీ పెట్టలేమండి అని అన్నారు. ఇవన్నీ కుంటి సాకులు. There is no alternative. ఆల్టర్నేటివే ఉంటుంది, ఏదో సోలార్ are wind. Wind ఇక్కడే రావాలి, సీ కోస్ట్లోనే ఉండాలన్న ఫార్ములా అంతా ఏమీ లేదు. There is scientific calculation, decode చేస్తే తెలుస్తుంది కదా. సో నాకున్నది నా కొంత బ్లూ ప్రింట్ నేనైతే ఉంచానండి. అందులో ఇండస్ట్రీ అనేది ఫస్ట్. ఎందుకని అంటారా, ఇండస్ట్రీస్లో కనీసం ఒక 1000 మందికైనా మనం ఉద్యోగం ఇచ్చామని అంటే 1000 into 4, ఒక్కొక్కరికి నలుగురు అయినా ఆధారపడి ఉంటారు. సో అలా ఒకటి చేయగలిగినప్పుడు ఆటోమేటిక్గా రోడ్ ట్రాన్స్పోర్టేషన్, బస్ అన్నీ పెరుగుతాయి. Service sector is IT is also has.
ఇక్కడ నిజంగా చెప్తున్నానండి, చెన్నైలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలు కూడా అప్ టు ఒంగోలు వరకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే విధంగా కూడా మన వాళ్ళు సెక్టార్ స్టార్ట్ చేశారు. సో మనం వెళ్ళి ప్రొసీడ్ అవుతే వాళ్ళు రావడం రెడీ, మన అప్రోచ్ అవ్వాలి. సో నాకైతే అవగాహన ఉంది, అవన్నీ కూడా చెప్పుకునేది కాదు, సమయం వచ్చినప్పుడే దాన్ని. బట్ డెఫినెట్గా నన్ను ఎవరైనా అప్రోచ్ అయితే మాత్రం whatever I have my material with us definitely I cooperate with.
మరి చాలా దశాబ్దాల తరబడి మన గోదావరికి సంబంధించి పొల్యూషన్ సంబంధించి ఎవరు సమస్య తీర్చలేకపోతున్నారు. ఒక మంచి స్వచ్ఛమైన నది మన పక్కనే ఉన్నప్పటికీ దాని పొల్యూటెడ్ వాటర్నే ప్రతి ఒక్కరూ తాగాల్సి వస్తుంది. దీనికి తెలా పాపం తలా పిలుకుడు పిడికనన్నట్టు అందరూ బాధ్యులే.
అవునండి.
సో మీకు ఉన్న ఆలోచన ఏంటి ఈ గోదావరికి సంబంధించి? నమామి గంగా అని చెప్పేసి మోడీ గారు శుభ్రంగా గంగా నది ప్రక్షాళన మ్యాక్సిమం చేసుకున్నాడు ఆయన. అలాగే ఉత్తరాది వైపునే ఎక్కువ ఫండ్స్ కానీ ఇవి కానీ ఇచ్చుకుంటున్నారు, అక్కడ నదులు కానీ ఇవి కానీ ప్రక్షాళన చేస్తున్నారు. దక్షిణాది సంగతి అసలు మంచినీరు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మనం దౌర్భాగ్యం ఉంది. మీ ఆలోచన ఎలా ఉంది?
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.